శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధానికి తగిన తిథులు. బృహస్పతి ఇట్లు చెప్పెను. ఇక ముందు మూడు విధాలైన శ్రాద్ధ కర్మలను గురించి చెబుతాను. కామ్యం అనగా మనసులో ఒక కోరికను ఉంచుకొని చేయునట్టుది. నైమిత్తం అంటే ఒక కారణం ఉద్దేశించి ఆ సమయంలో చేసేది, నిత్యము ఎల్లప్పుడూ చేయునట్టుది. ఈ శ్రాద్ధాలన్నీ గౌరవనీయములైనవి. అష్టక శ్రాద్ధత్రయములు పుత్రుల యొక్క భార్యల యొక్క క్షేమం కొరకు ఆచరించబడినవి. ఇవి చాంద్రమాసములైన మార్గశీర్షం, పుష్యం, మాఘమను మాసాలలో కృష్ణపక్షాన అష్టమి తిథి నాడు చేయబడినవి. మొదటిది అఖండులైన ఇంద్రుడు దైవంగా కలది, ఉత్తమమైనది. రెండవది ప్రజాపతి దైవముగా కల ప్రాజాపత్యం. మూడవది విశ్వేదేవతలు దేవతలుగా కలిగినది. మొదటిది సదా ఆపూపములతో చేయదగినది. రెండోది ఎల్లప్పుడూ మాంసంతో చేయదగింది. ఇక మూడోది కూరలతో చేయదగింది. ఇది శ్రాద్ధగత ద్రవ్య వినియోగ సంబంధ విధి అయినను నిత్య శ్రాద్ధం పితరులకు ఇష్టప్రాయమైనదని విధించబడినది. వేరొకటి నాలుగవది ఉన్నది. ఇది ప్రత్యేకంగా విశేషమైన శ్రద్ధతో చేయతగింది. తనకున్న సంపదను సర్వమునైనను వెచ్చించి ఈ శ్రాద్ధం ఆచరించి వివేకి అయిన బుధుడు ఇహమున పరత్రా శ్రేయస్సు వెంటనే పొందును. పితరులు పర్వదినాలలో సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో అధిష్టాన దేవతలు. ఈ పురుషులు ఆవులు నీటి పడియలకు పోవునట్లు శ్రాద్ధయోగ ప్రదేశాలకు వెళ్తారు. అష్టకములలో శ్రాద్ధం నిర్వర్తించబడకపోతే పూజించబడకయే మాసాంతమున తిరిగి పోవుదురు. ఇహమున పరమున ఆ వ్యక్తి కోరికలు నిష్ఫలములగును. పూజించిన వారికి సముత్కర్ష అనగా అభివృద్ధి, పూజించని నాస్తికులకు అధోగతి అగును. శ్రాద్ధం పెట్టిన వారనగా దాతలు దేవతలను చేరుదురు. పెట్టని వారు తిర్యక్ జంతువులను చేరుతారు. తిథులయందు పూజలను చేయనట్టి వారు పుష్టిని, సంతానాన్ని, స్మృతిని, బుద్ధి బలములను, పుత్రులను, ఐశ్వర్యములను పుష్కలముగా పొందుతారు. శుక్లపక్షమందు ప్రతిపత్తు అధికమైన ధనలాభానికి అనుకూలం. అతడు పొందిన పుష్ట్యాధికములు నశించవు. ద్వితీయ తిథి నాడు శ్రాద్ధమాచరించిన వాడు ద్విపాజంతువులకు అధిపతి అగును. శుక్లపక్ష తృతీయాతిథిని ఆచరించేవాడు ఉత్తమ వస్తువులను పొందును, శత్రుఘ్నుడగును, పాపనాశములు చెందును. చతుర్థి యందు చేయునతడు శత్రువుల లోపములను కనుగొనును. పంచమీ తిథిని ఆచరించిన వాడు గొప్పదైన సౌభాగ్యాన్ని పొందును. షష్ఠి నాడు శ్రాద్ధములు ఆచరించేవాడు ప్రయత్నపూర్వకంగా మిక్కిలిగా పూజించదగిన వాడగును. సప్తమి నాడు శ్రాద్ధములను సతతం ఆచరించిన నరుడు భూమికి ప్రభువగును, గుణములకు అధిపతి అగును. అష్టమినందు ఆచరించిన మానవుడు సంపూర్ణంగా అభివృద్ధిని పొందును. ఐశ్వర్యాన్ని స్త్రీలకు కాంక్షించినట్టి వాడు నవమి యందు శ్రాద్ధం ఆచరించాలి. దశమి నాడు ఆచరించిన వ్యక్తి బ్రాహ్మీ శక్తిని శ్రియమును పొందును. సర్వవేదాలను నేర్చిన వాడగును. విప్రులతో సమత్వ పొందును. ఏకాదశి నాడు ఆచరించిన శ్రాద్ధం వలన ఉత్కృష్టమైన దానమును, ఐశ్వర్యాన్ని ఆ వ్యక్తి ఎల్లప్పుడూ పొందును. ద్వాదశి యందు శ్రాద్ధం ఆచరించిన నరుడు జయలాభాన్ని, రాజ్యాన్ని, ఆయుర్దాయమును, ధనమును, ప్రజావృద్ధిని, పశువులను, మేధను, అనగా తెలివిని, స్వాతంత్ర్యాన్ని, ఉత్తమమైన పుష్టిని పొందును. త్రయోదశి యందు శ్రాద్ధం ఆచరించిన వాడు దీర్ఘాయుర్దాయం, ఐశ్వర్యం పొందును. చిన్నతనంలో మృతి పొందిన వానికి లేక ఆయుధములచే కొట్టబడి మరణించిన వారికి చతుర్దశి నాడు శ్రాద్ధం ఆచరించాలి. అమావాస్య నాడు ప్రయత్నపూర్వకంగా సదా శుచిమంతుడై శ్రాద్ధం ఆచరించాలి. అతడు సర్వకామాలను పొందును, శాశ్వత స్వర్గం పొందును. అట్లే కవలలుగా పుట్టిన వారికి, అననుకూల నక్షత్రములందు పుట్టిన వారికి సర్వత్రా శ్రాద్ధం అమావాస్య నాడు ఆచరించాలి. అతడు సర్వమైన కోరికలను పొందును. మఘా నక్షత్రమందు శ్రాద్ధం ఆచరించిన వాడు సర్వకామములను పొందును. మఘా నక్షత్రమందలికి పితరులు అధ్యక్షులగుట చేత పితరులు స్వయంగా ప్రత్యక్షంగా అర్చించబడిన వారగుదురు. అందుకే మఘా నక్షత్రమున ఆచరించబడిన శ్రాద్ధం అక్షయమైన లాభాలను ఇచ్చినట్టుగా స్మరించబడినది. ఓం శాంతి శాంతి శాంతి.